జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలు ఏర్పరచుకుని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన హనుమాన్ సినిమా ఒకటి. Young sensational director Prashanth Varma తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంటోంది. హై రేంజ్ కలెక్షన్లు సొంతం చేసుకుంటోంది. హనుమాన్ మూవీ థియేటర్లో దూసుకు వెళ్తోంది. ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ మూవీ హడావిడి క్రమంగా పెరుగుతూనే ఉంది. ఈ సంక్రాంతికి బరిలో పెద్ద సినిమాలు ఉన్న రికార్డు స్థాయి కలెక్షన్లు రాబట్టింది. ట్రేడ్ నిపుణులు సైతం ఆశ్చర్యపోయారు. మొదటి 2 రోజుల కంటే మూడో రోజు హనుమాన్ కలెక్షన్లు మరింత పెరిగాయి. తెలుగుతో పాటు నార్త్లో, ముఖ్యంగా హిందీలో హనుమాన్ భారీ వసూళ్లు సాధించింది. ఇక 23వ రోజు వసూళ్లు ఏ విధంగా ఉన్నాయి? 24వ రోజు హనుమాన్ మూవీ వసూళ్లు ఎంత ఉండనున్నాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. చిన్న సినిమాగా మొదలైన హనుమాన్ బాక్సాఫీస్ దగ్గర సంచలనాన్ని క్రియేట్ చేసింది. 10 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 200 కోట్లు వసూలు చేసింది. తర్వాత 15 రోజుల్లో మరో రికార్డ్, ప్రపంచవ్యాప్తంగా 250 కోట్ల వసూళ్లు చేసింది. 45 కోట్ల బడ్జెట్తో తీసిన ఈ చిత్రం 250 కోట్ల వసూళ్లు సాధించడంపై ఇండస్ట్రీ కూడా అవాక్కైంది. హిందీలో ఈ సినిమా చక్కటి వసూళ్లు రాబడుతోంది. హిందీ వెర్షన్ 70 కోట్లకు పైగా కలెక్షన్ సొంతం చేసుకున్నట్టు తెలుస్తోంది. 19వ రోజు 5 కోట్లు, 20వ రోజు 4.5 కోట్లు, 21వ రోజు 4 కోట్లు, 22వ రోజు 5 కోట్లు, 23వ రోజు 4 కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. 23 రోజుల్లో హనుమాన్ మూవీ ప్రపంచవ్యాప్తంగా 292 కోట్ల వసూళ్ల మార్కును అందుకున్నట్టు తెలుస్తోంది. 300 కోట్ల వసూళ్ల బెంచ్ మార్కు చేరుకునేందుకు మరొక 2-3 రోజుల సమయం పడుతుంది. ఈ ఏడాది బిగ్గెస్ట్ మార్కును సెట్ చేస్తోంది ఇది. 24వ రోజు సినిమా దాదాపు 5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్ తీసుకురావచ్చు అంటున్నారు. వీకెండ్ కావడంతో మరింత టికెట్స్ అయితే హాట్ కేకుల్లో అమ్ముడవుతున్నాయి. 42% వరకు ఆదివారం కూడా అడ్వాన్స్ బుకింగ్ జరిగాయంటే సినిమా ఎంతలా ఆక్యుపెన్సీ పెరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. ఫిబ్రవరిలో పెద్ద సినిమాలు కూడా లేవు బాక్సాఫీస్ బరిలో. ఈ సినిమా ఫిబ్రవరి చివరి వరకు కూడా థియేటర్లో సందడి చేసే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇప్పటికే నిర్మాతలకు మంచి లాభాలు తెచ్చిపెట్టింది. బయ్యర్లు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇక హనుమాన్ సీక్వెల్ గురించే అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు.